నారాయణాయ. కాలచక్రంలో కొన్ని రోజులు మామూలుగా గడిచిపోతాయి. కానీ కొన్ని రోజులు మాత్రం మన తలరాతను మార్చే శక్తిని కలిగి ఉంటాయి. సరిగ్గా అలాంటి అద్భుతమైన రోజు మన ముంగిట్లోకి రాబోతోంది. అదే మహామాఘి. 2026 ఫిబ్రవరి 1వ తేదీ ఆదివారం. క్యాలెండర్లో చూస్తే అది ఒక సాధారణ తేదీలా అనిపించవచ్చు. కానీ మన సనాతన ధర్మం ప్రకారం అది ఒక బంగారు రోజు. ఎందుకంటే ఆధ్యాత్మికంగా అత్యంత శక్తివంతమైన మాఘమాసానికి ఇది చివరి రోజు. దీనినే మాఘపూర్ణిమ లేదా మహామాఘి అని పిలుస్తారు. సాధారణంగా పౌర్ణమి ఎప్పుడు వచ్చినా గొప్పదే. కానీ ఈసారి 2026లో వచ్చే మాఘపూర్ణిమకు ఒక ప్రత్యేకమైన యోగం ఉంది. అదేంటంటే ఈ పౌర్ణమి ఆదివారం నాడు రావడం. జ్యోతిష్యశాస్త్రం ప్రకారం ఆదివారానికి అధిపతి సూర్యుడు, పౌర్ణమికి అధిపతి చంద్రుడు. సూర్యుడు ఆత్మకు కారకుడైతే చంద్రుడు మనస్సుకు కారకుడు. ఎప్పుడైతే ఈ ఇద్దరూ ఒకే రోజున అనుకూలమైన స్థితిలో ఉంటారో ఆ రోజు మనం చేసే చిన్న పూజైనా చిన్న దానమైనా అద్భుతమైన ఫలితాన్ని ఇస్తుంది. సూర్యుడి నుండి ఆరోగ్యం, చంద్రుడి నుండి మనశ్శాంతి రెండూ లభించే అరుదైన రోజు ఇది. దీనినే భానోదయ మాఘపూర్ణిమ అంటారు. ఒక్కరోజు స్నానం నెల రోజుల పుణ్యం. ఇక ఈ రోజు ఉన్న అతిపెద్ద విశిష్టత గురించి మాట్లాడుకుందాం. మాఘమాసం మొదలైన దగ్గర నుండి జనవరిలో ప్రతిరోజూ సూర్యోదయానికి ముందే చన్నీటి స్నానం చెయ్యాలని మన పెద్దలు చెబుతారు. కానీ ఈ ఉరుకుల పరుగుల జీవితంలో ఉద్యోగాల వల్లే లేదా అనారోగ్యం వల్లే చాలామంది ఉదయాన్నే లేచి నదీ స్నానం చెయ్యలేకపోవచ్చు. అయ్యో, ఈ ఏడాది మాఘస్నాన ఫలితం నాకు దక్కలేదే అని బాధపడుతుంటారు. అలాంటి వారికోసమే మన ఋషులు ఇచ్చిన ఒక అద్భుతమైన ఉపాయం ఈ మాఘపూర్ణిమ. పురాణాలు ఏం చెబుతున్నాయంటే, మాఘే మాసే రటంత్యాపః కించిదభ్యుదయే రవౌ. ఎవరైతే మాఘమాసమంతా స్నానం చెయ్యలేకపోయారో వారు కనీసం ఈ ఒక్కరోజు ఫిబ్రవరి 1న సూర్యోదయానికి ముందే నిద్రలేచి భక్తితో స్నానం చేస్తే గత 29 రోజులు స్నానం చేసిన ఫలితం మొత్తం ఆ ఒక్క స్నానంతోనే వచ్చేస్తుంది. అంటే నెల రోజులు కష్టపడితే వచ్చే జీతం ఒక్కరోజు పనిచేస్తే వచ్చినట్టన్నమాట. అందుకే దీన్ని మహామాఘి అన్నారు. అసలు ఆ రోజు నీటిలో ఏం జరుగుతుంది? మాఘం అనే పేరు ఎందుకు వచ్చింది?
చంద్రుడు మఘ నక్షత్రంలో ఉండటం వల్ల ఈ నెలకు ఆ పేరు వచ్చింది. మఘ నక్షత్రం పితృదేవతలకు చాలా ఇష్టమైనది. అలాగే ఈ రోజున సముద్రంలో, నదుల్లో ఒక విచిత్రమైన విద్యుత్ శక్తి ప్రవహిస్తుందని నమ్ముతారు. మామూలు రోజుల్లో నీరు కేవలం మురికిని మాత్రమే పోగొడుతుంది. కానీ మాఘపౌర్ణమి నాడు చేసే స్నానం మన పాపాలను కడిగేస్తుంది. అందుకే దీనికి అఘమర్షణ స్నానం అని పేరు. అఘము అంటే పాపం. పాపాన్ని నాశనం చేసే శక్తి ఈ రోజున నీటికి ఉంటుంది. ఆ రోజున దేవతలందరూ ఆకాశం నుండి దిగివచ్చి ప్రయాగలోని త్రివేణి సంగమంలో స్నానం చేస్తారని ఒక నమ్మకం. అంతటి పవిత్రమైన రోజు కాబట్టే ఆ రోజున మనం చేసే సత్యనారాయణ వ్రతం కూడా కోటి రెట్ల ఫలితాన్నిస్తుంది. మన భారతీయ సంస్కృతిలో ప్రతి నెలకు ఒక ప్రత్యేకత ఉంటుంది. కార్తీకమాసం దీపానికి, శ్రావణమాసం పూజలకు ప్రసిద్ధి అయితే, మాఘమాసం అనేది స్నానానికి ప్రసిద్ధి. అసలు ఎప్పుడైనా ఆలోచించారా? చలి పులిలా భయపెడుతున్నా సరే మన పెద్దవాళ్లు, ఋషులు తెల్లవారుజామున 4 గంటలకే లేచి గజగజ వణికించే చన్నీటిలో స్నానం చెయ్యాలని ఎందుకు రూల్ పట్టారు? దీని వెనక కేవలం భక్తి మాత్రమే ఉందా, లేక అంతకు మించిన సైన్స్ ఉందా? ఈరోజు వీడియోలో మాఘం వెనక ఉన్న అసలైన ఆధ్యాత్మిక మరియు శాస్త్రీయ రహస్యాలను తెలుసుకుందాం. 1. మాఘం అనే పదానికి అర్థం. సంస్కృత భాషలో ప్రతి అక్షరానికి ఒక అర్థం ఉంటుంది. అఘము అంటే పాపం లేదా దుఃఖం అని అర్థం. మా అంటే లేదు లేదా నిషేధం అని అర్థం. కలిపి చదివితే మాఘం అంటే పాపం లేనిది లేదా పాపాలను దరిచేరనివ్వనిది అని అర్థం. మనం తెలిసి చేసినా తెలియక చేసినా మనల్ని పట్టి పీడిస్తున్న పాపాలను, కర్మలను కడిగేసే శక్తి ఈ మాసానికి ఉంది కాబట్టే ఋషులు దీనికి మాఘమాసం అని పేరు పెట్టారు. పురాణాల ప్రకారం ఒక సామెత ఉంది. న మాధవ సమో మాసః న కృతేన యుగం సమం. అంటే విష్ణువును మించిన దేవుడు లేడు, మాఘమాసాన్ని మించిన మాసం లేదు. 2. నీటిలో విద్యుత్ శక్తి. ఇప్పుడు సైన్స్ గురించి మాట్లాడుకుందాం. మాఘమాసంలో సూర్యుడు మకర రాశిలో సంచరిస్తూ ఉంటాడు. అంటే అప్పుడే ఉత్తరాయణం మొదలవుతుంది. ఈ సమయంలో సూర్యుని కిరణాలు భూమి మీద పడే కోణం మారుతుంది. ఈ ప్రత్యేకమైన సమయంలో భూమి మీద ఉన్న నీటి వనరులన్నింటిలో ఒక అద్భుతమైన మార్పు జరుగుతుంది. సూర్యరశ్మి ద్వారా నీటిలో విద్యుత్ శక్తి ప్రవేశిస్తుంది. అందుకే మాఘమాసంలో సూర్యోదయానికి ముందు ఉండే నీరు సామాన్యమైనది కాదు, అది అమృతంతో సమానం.
ఆ సమయంలో మనం చన్నీటి స్నానం చేయడం వల్ల ఆ నీటిలో ఉండే విద్యుత్ శక్తి మన చర్మం ద్వారా శరీరంలోకి ప్రవేశిస్తుంది. ఇది మనలోని రోగనిరోధక శక్తిని పెంచుతుంది, నరాల బలహీనతను తగ్గిస్తుంది మరియు మనస్సుకు ఒక తెలియని ఉల్లాసాన్నిస్తుంది. వెచ్చని నీటి స్నానం శరీరాన్ని శుభ్రం చేస్తే, మాఘమాసపు చన్నీటి స్నానం మన ఆరాని శుభ్రం చేస్తుంది. 3. పురాణ నేపథ్యం. పురాణాల ప్రకారం ఒకానొకప్పుడు జలదేవతలు విష్ణువు దగ్గరికి వెళ్ళి తమ బాధను చెప్పుకున్నారట. స్వామీ, మనుషులందరూ తమ పాపాలను మాలో కడిగేసుకుంటున్నారు. దాంతో మేమంతా కలుషితమైపోతున్నాం. మా పాపాలు ఎప్పుడు పోతాయి అని అడిగారు. అప్పుడు విష్ణువు వారికి ఒక వరమిచ్చాడు. మీరేం భయపడకండి. సూర్యుడు మకర రాశిలో ఉన్నప్పుడు, అంటే మాఘమాసంలో, నేనే స్వయంగా నా శక్తిని మీలో, అంటే నీటిలో ఉంచుతాను. అంతేకాదు, ముక్కోటి దేవతలు, గంధర్వులు, ఋషులు అందరూ ఈ మాసంలో నదీ స్నానం చెయ్యడానికి భూమికి దిగి వస్తారు. వారి స్పర్శ వల్ల మీలో ఉన్న పాపాలన్నీ పోయి మీరు మళ్లీ పవిత్రమవుతారు అని చెప్పాడు. అందుకే మాఘమాసంలో ప్రవహించే ఏ నీరైనా గంగతో సమానమే. పుష్కరేషు యథా తీర్థం మాసానాం మాఘ సంజ్ఞకః. తీర్థాల్లో పుష్కరుడు ఎలా గొప్పవాడో మాసాల్లో మాఘం అంత గొప్పది. ప్రయాగ త్రివేణి సంగమ రహస్యం. ఓం గంగే చ యమునే చైవ గోదావరీ సరస్వతి. భారతదేశంలో ఎన్నో పుణ్యక్షేత్రాలున్నాయి. కాని వాటన్నింటికీ రాజు ఎవరో తెలుసా? అదే ప్రయాగ, అంటే నేటి ప్రయాగ్రాజ్. ముఖ్యంగా మాఘమాసం వచ్చిందంటే చాలు, ఈ ప్రపంచం మొత్తం ప్రయాగ వైపు చూస్తుంది. ఎందుకు? అక్కడ అంతటి గొప్ప రహస్యం ఏముంది? ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. త్రివేణి సంగమం ఒక అద్భుతం. ప్రయాగ్రాజ్లో మూడు నదులు కలుస్తాయి. ఒకటి గంగానది, రెండు యమునా నది, మూడు సరస్వతీ నది. ఈ మూడూ కలిసే చోటనే త్రివేణి సంగమం అంటారు. సైన్స్ ప్రకారం ఈ రెండు వేరువేరు సాంద్రతలున్న నీటి ప్రవాహాలు కలిసే చోట ఆ నీటిలో అయస్కాంత శక్తి విపరీతంగా ఉంటుంది. అందుకే అక్కడ మునిగితే మనలోని నెగటివ్ ఎనర్జీ మొత్తం లాగేసుకుంటుంది. కల్పవాస ముగింపు. మాఘమాసం మొదలైన దగ్గర నుండి లక్షలాది మంది సాధువులు, ఋషులు, గృహస్థులు తమ ఇళ్లను వదిలేసి ప్రయాగ నదీ తీరంలో గుడారాలు వేసుకుని నివసిస్తారు. దీనినే కల్పవాసం అంటారు. నెల రోజులు కేవలం ఒక పూట తింటూ, నేలమీద పడుకుంటూ నిత్యం భగవంతుని ధ్యానంలో గడుపుతారు. ఆ కఠినమైన దీక్షకు ముగింపు రోజు ఈ మాఘపూర్ణిమ.
అందుకే ఫిబ్రవరి 1వ తేదీన ప్రయాగలో ఇసుక రేణువురాలనంత జనం ఉంటారు. ఆ రోజు చేసే స్నానంతో వారి కల్పవాస దీక్ష పూర్తవుతుంది. అమృత భాండం కథ. అసలు ప్రయాగకే ఎందుకు వెళ్ళాలి? దీని వెనుక క్షీరసాగర మథనం కథ ఉంది. పూర్వం దేవతలు రాక్షసుల మధ్య అమృతం కోసం యుద్ధం జరిగింది. పాలసముద్రం నుండి ధన్వంతరి అమృతభాండంతో బయటకు రాగానే ఇంద్రుడి కొడుకు జయంతుడు ఆ కుండను తీసుకుని పారిపోయాడు. రాక్షసులు అతన్ని వెంబడించారు. ఆ గొడవలో అమృతభాండం నుండి 4 చుక్కలు భూమిమీద పడ్డాయి. అవి ఎక్కడెక్కడ పడ్డాయంటే 1 హరిద్వార్, 2 ఉజ్జయిని, 3 నాసిక్ మరియు 4 ప్రయాగ. ఎక్కడైతే అమృతం పడిందో అక్కడ ప్రతి 12 ఏళ్లకోసారి కుంభమేళా జరుగుతుంది. కాని ప్రతి సంవత్సరం మాఘపూర్ణిమ నాడు ఆకాశంలో గ్రహాల స్థితి సరిగ్గా కుంభమేళా సమయంలో ఉన్నట్టే మారుతుంది. ఆ సమయంలో సూర్యకిరణాలు త్రివేణి సంగమంలో పడగానే ఆ నీరు అచ్చం అమృతంలాగా మారిపోతుందని పురాణాలు చెబుతున్నాయి. దేవతల స్నానం. మాఘపురాణం ప్రకారం మిగతా రోజుల్లో మనుషులు దేవతలను పూజిస్తారు. కాని మాఘపూర్ణిమ నాడు సాక్షాత్తు ముక్కోటి దేవతలు భూమికి నమస్కరిస్తారు. ఈ ఒక్కరోజు స్వర్గం ఖాళీ అవుతుంది. ఇంద్రుడు, బ్రహ్మ, విష్ణువు, శివుడు, యక్షులు, గంధర్వులు, కిన్నరులు అందరూ తమ అదృశ్య రూపంలో ప్రయాగకు దిగివస్తారు. మనుషుల కంటే ముందే బ్రహ్మముహూర్తంలో వారు త్రివేణి సంగమంలో స్నానం చేస్తారని ప్రతీతి. అందుకే మాఘపూర్ణిమ నాడు ఆ నీటిలో అంత పవిత్రత ఉంటుంది. మనం ఆ నీటిలో మునిగితే దేవతల శరీరాలను తాకిన నీటిని మనం తాకినట్లే. ప్రయాగే మాఘమాసేతు. ప్రయాగలో స్నానం చెయ్యడానికి వెళ్ళలేని వారు కనీసం మానసికంగా నేను ప్రయాగలో ఉన్నాను, త్రివేణి సంగమంలో స్నానం చేస్తున్నాను అని తలచుకుని ఇంట్లో స్నానం చేసినా దానికి సమానమైన ఫలితం దక్కుతుంది.
చంద్రుని ప్రభావం, మానసిక ఆరోగ్యం. ఓం చంద్రమౌళీశ్వరాయ నమః. మన ఇప్పటివరకు నీటి గొప్పతనాన్ని, నదుల పవిత్రతను తెలుసుకున్నాం. కాని ఈ మాఘ పౌర్ణమి నాడు ఆకాశంలో ఒక అద్భుతం జరుగుతుంది. అదే చంద్రుని నిండు రూపం. మన పెద్దలు పౌర్ణమి నాడు పూజలు చేయమంటారు. కాని సైన్స్ ఏం చెబుతోంది? జ్యోతిష్యం ఏం చెబుతోంది? అసలు చంద్రుడికి మన బ్రెయిన్కి లింకేంటి? ఈరోజు ఆ సీక్రెట్స్ తెలుసుకుందాం. Science of tides. భూమి మీద సముద్రం ఎప్పుడూ ఒకేలా ఉండదు. అమావాస్య, పౌర్ణమి రోజుల్లో సముద్రపు అలలు ఉవ్వెత్తున ఎగిసిపడతాయి. దీనికి కారణం గురుత్వాకర్షణ శక్తి.
పౌర్ణమి రోజున సూర్యుడు, భూమి, చంద్రుడు ఒకే సరళరేఖపై వస్తారు లేదా పరస్పర వ్యతిరేక దిశల్లో ఉంటారు. దీనివల్ల చంద్రుడి అయస్కాంత శక్తి భూమి మీద ఉన్న నీటిని తన వైపుకు బలంగా లాగుతుంది. అందుకే సముద్రంలో ఆటుపోట్లు వస్తాయి. మనసుపై ప్రభావం. ఇక్కడొక సింపుల్ లాజిక్ ఉంది. సముద్రం నీటితో నిండి ఉంది. అలాగే మన మానవ శరీరం కూడా దాదాపు 70% నీటితోనే నిండి ఉంది. రక్తం, ఇతర ద్రవాలు. ఆకాశంలో ఉన్న చంద్రుడు అంత పెద్ద సముద్రాలనే కదిలించగలిగినప్పుడు కేవలం 5-6 అడుగుల ఎత్తున్న మనిషిలో ఉన్న నీటిని ప్రభావితం చేయలేడా? ఖచ్చితంగా చేస్తాడు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం చంద్రమా మనసో జాతః అంటారు. అంటే చంద్రుడు మనస్సుకు కారకుడు. పౌర్ణమి నాడు మన శరీరంలోని ద్రవాలలో రక్తప్రసరణలో ఒత్తిడి పెరుగుతుంది. దీనివల్ల మన మెదడులోని ఎమోషన్స్ రెట్టింపవుతాయి. అంటే ఒక వ్యక్తికి కోపం ఎక్కువ ఉంటే పౌర్ణమి నాడు అది పీక్స్లో ఉంటుంది. ఒక వ్యక్తి డిప్రెషన్లో ఉంటే అది ఇంకా ఎక్కువవుతుంది. అందుకే ఇంగ్లీష్లో పిచ్చిని లూనసీ అంటారు. ఆ పదం లూనా నుండి వచ్చింది. పౌర్ణమి నాడు పిచ్చివాళ్ల ప్రవర్తనలో మార్పు రావడానికి, క్రైమ్ రేట్ పెరగడానికి ఇదే సైంటిఫిక్ రీజన్. ధ్యానం ఎందుకు రెట్టింపు ఫలితాన్నిస్తుంది? కాని ఇదే శక్తిని మనం పాజిటివ్గా మార్చుకోవచ్చు. పౌర్ణమి నాడు మన శరీరంలో ప్రాణశక్తి సహజంగానే పైకి ప్రవహిస్తూ ఉంటుంది. సాధారణ రోజుల్లో ధ్యానం చేయడానికి మనం కష్టపడాలి, మనస్సును లాగి కట్టెయ్యాలి. కాని మాఘపూర్ణిమ నాడు మనం కళ్ళు మూసుకొని కూర్చుంటే చాలు, ఆ ప్రకృతి శక్తే మనల్ని ధ్యానంలోకి తీసుకెళ్తుంది. గాలివాటుకు పడవ నడపడం ఎంత సులభమో పౌర్ణమి నాడు ధ్యానం చేయడం అంత సులభం. ఈరోజు చేసే 10 నిమిషాల ధ్యానం మామూలు రోజుల్లో చేసే గంట ధ్యానంతో సమానం. మాఘపూర్ణిమ నాడు ఏం చెయ్యాలి? అందుకే ఫిబ్రవరి 1వ తేదీ రాత్రి చంద్రుడు నిండుగా వచ్చినప్పుడు కాసేపు ఆరుబయట లేదా డాబా మీద కూర్చోండి. చంద్రుని వెన్నెల మీ మీద పడేలా చూసుకోండి. మీ మనస్సులో ఉన్న ఆందోళనలు, భయాలు చంద్రుడికి చెప్పుకోండి. త్రాటక ధ్యానం అంటే చంద్రుడిని చూస్తూ చేసే ధ్యానం చేస్తే కంటిచూపు మెరుగుపడుతుంది, మనస్సు ప్రశాంతంగా మారుతుంది. ముఖ్యంగా స్టూడెంట్సు, ఒత్తిడిలో ఉన్నవారు ఈరోజు ఖచ్చితంగా చంద్రదర్శనం చేసుకోవాలి.
సముద్ర స్నానం వర్సెస్ నదీ స్నానం. ఓం అపాంపతయే నమః. మాఘమాసం అనగానే మనకు గుర్తొచ్చేది నదీ స్నానం. కానీ మాఘ పూర్ణిమ నాడు మాత్రం భక్తులందరూ నదుల కంటే ఎక్కువగా సముద్ర స్నానానికి ప్రాముఖ్యత ఇస్తారు. అసలు నదికి సముద్రానికి తేడా ఏంటి? ఈ ఒక్కరోజు సముద్రం ఎందుకంత పవర్ఫుల్గా మారుతుంది? సముద్ర స్నానం ఎందుకు శ్రేష్టం?
మన పురాణాల ప్రకారం ఒక లాజిక్ ఉంది. మనం మన పాపాలను పోగొట్టుకోవడానికి నదిలో స్నానం చేస్తాం. మరి ఆ నదులు మనుషుల పాపాలన్నింటినీ తీసుకుని ఎక్కడికి వెళతాయి? చివరికి సముద్రంలోనే కలుస్తాయి. అంటే సముద్రం సరిత్పతి, అంటే నదులకు రాజు. సమస్త నదుల శక్తి సముద్రంలోనే ఉంటుంది. ముఖ్యంగా పౌర్ణమి నాడు చంద్రుడి ఆకర్షణ వల్ల సముద్రపు నీటిలో లవణాలు మరియు ఖనిజాలు బాగా చిలకబడతాయి. ఆ సమయంలో సముద్రపు అలలు మన శరీరాన్ని తాకినప్పుడు మన చర్మం మీద ఉండే బ్యాక్టీరియా చనిపోవడమే కాకుండా మన ఆరాలో ఉండే నెగటివ్ ఎనర్జీ మొత్తం ఆ ఉప్పు నీటిలో కరిగిపోతుంది. అందుకే మాఘ పూర్ణిమ నాడు సముద్ర స్నానం చేస్తే అన్ని నదులలో స్నానం చేసిన ఫలితం ఒక్కసారే దక్కుతుంది. అఘమర్షణ స్నానం అంటే ఏమిటి? సాధారణ స్నానం వేరు, అఘమర్షణ స్నానం వేరు. అఘము అంటే పాపం, మర్షణము అంటే నాశనం చేయడం. కేవలం నీళ్లు పోసుకోవడం కాకుండా ఒక ప్రత్యేకమైన సంకల్పంతో చేసే స్నానం ఇది. నీటిలో మునిగేటప్పుడు లేదా నీళ్లు పోసుకునేటప్పుడు నాలో ఉన్న కోపం, అసూయ, చెడు ఆలోచనలు మరియు నేను చేసిన పాపాలు ఈ నీటితో కొట్టుకుపోవాలి అని గట్టిగా అనుకోవాలి. నీటిలో మూడుసార్లు మునిగి సూర్యుడికి అభిముఖంగా నిలబడి చేసే ఈ స్నానం మన కర్మలను ప్రక్షాళన చేస్తుంది. ఇంట్లోనే గంగను ఆవాహన చేయడం ఎలా? ఇప్పుడు అసలు విషయం. అందరికీ సముద్రానికి వెళ్లే వీలుండదు, నదికి వెళ్లే అవకాశం ఉండదు. మరి సిటీల్లో, అపార్ట్మెంట్లలో ఉండేవారు మాఘ పూర్ణిమ ఫలితాన్ని ఎలా పొందాలి? అందుకే మన శాస్త్రం ఒక అద్భుతమైన మాట చెప్పింది. భావం ముఖ్యం, ప్రదేశం కాదు. మీరు మీ ఇంట్లో ఉన్నా సరే ఆ బకెట్ నీళ్లను గంగానదిగా మార్చుకోవచ్చు. దానికి చిన్న పద్ధతి ఉంది. ఉదయాన్నే నిద్రలేచి బకెట్ శుభ్రం చేసి మంచినీటితో నింపండి. గమనిక: మాఘస్నానం ఎప్పుడూ చన్నీళ్లతోనే చేయాలి. ఆరోగ్యం బాలేనివారు గోరువెచ్చని నీరు వాడవచ్చు. స్నానానికి వెళ్లే ముందు ఆ బకెట్ నీటిలో మీ కుడిచేతి చూపుడు వేలితో ఒక త్రిభుజాన్ని లేదా ఓంకారాన్ని గీయండి. మీ కుడిచేతిని ఆ నీటిపై ఉంచి కళ్ళు మూసుకుని ఈ మంత్రాన్ని చెప్పండి. గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు. అంటే ఓ గంగా, యమున, గోదావరి, సరస్వతి, నర్మదా, సింధు, కావేరీ తల్లులారా, మీరందరూ వచ్చి ఈ నీటిలో చేరండి. మంత్రం చెప్పాక ఆ నీరు సాక్షాత్తు గంగాజలం అని మనసులో బలంగా నమ్మండి. ఆ నీటిని తలమీద పోసుకునేటప్పుడు హరిహరి లేదా శివశివ అని స్మరించండి. ఇలా చేస్తే మీరు కాశీలో గంగా స్నానం చేసిన ఫలితమే మీ ఇంటి స్నానంలో కూడా లభిస్తుంది.
స్నాన ద్రవ్యాలు. నీటిలో ఏం కలపాలి?
మాఘపూర్ణిమ నాడు చేసే స్నానం నీటిలో కొన్ని పవిత్రమైన వస్తువులను కలపాలి. మన పూర్వీకులు వీటిని స్నాన ద్రవ్యాలు అని పిలిచేవారు. సాధారణంగా మనం సబ్బులు, షాంపూలు వాడతాం. కానీ ఈ ఒక్కరోజు వాటిని పక్కన పెట్టి ఋషులు చెప్పిన ఈ మూడు వస్తువులను నీటిలో కలిపి స్నానం చేయండి. మీలో కలిగే మార్పును మీరే గమనిస్తారు. 1. నువ్వులు. మాఘమాసానికి తిలమాసం అని మరో పేరుంది. విష్ణువుకి నువ్వులంటే అమితమైన ఇష్టం. పురాణాల ప్రకారం నువ్వులు విష్ణువు యొక్క చెమట నుండి ఉద్భవించాయని చెబుతారు. మాఘపూర్ణిమ నాడు గుప్పెడు నువ్వులను నీటిలో వేసుకుని స్నానం చేస్తే యమధర్మరాజు మన దరిదాపుల్లోకి కూడా రాడని, నరకబాధలు ఉండవని శాస్త్రం చెబుతోంది. ఇది మన పితృదేవతలకు కూడా శాంతిని ఇస్తుంది. ఆయుర్వేదం. మాఘమాసం చలికాలం చివరి దశ. ఈ సమయంలో మన చర్మం పొడిబారిపోతుంది. నువ్వులలో ఉండే నూనె గుణం నీటిలో కలిసినప్పుడు అది మన చర్మానికి ఒక పొరలా ఏర్పడి చలి నుంచి రక్షణ ఇస్తుంది. శరీరాన్ని వెచ్చగా ఉంచుతుంది. 2. ఉసిరి పొడి. ఉసిరి చెట్టును ధాత్రీ వృక్షం అంటారు. సాక్షాత్తు లక్ష్మీదేవి ఉసిరి చెట్టులో నివాసం ఉంటుంది. ఒక సామెత ఉంది, గంగలో మునిగితే ఎంత పుణ్యమో ఉసిరి కలిపిన నీటితో తలస్నానం చేస్తే అంత పుణ్యం. ముఖ్యంగా దారిద్ర్యంతో బాధపడేవారు, అప్పుల సమస్యలు ఉన్నవారు మాఘపౌర్ణిమ నాడు ఉసిరిపొడిని నీటిలో కలిపి తలారా స్నానం చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. దీనినే ధాత్రీ స్నానం అంటారు. ఆయుర్వేద. ఉసిరిలో విటమిన్ సి పుష్కలంగా ఉంటుంది. ఇది గొప్ప యాంటీఆక్సిడెంట్. ఇది చర్మంపై ఉండే మృత కణాలను తొలగించి చర్మానికి మంచి మెరుపునిస్తుంది. జుట్టు రాలే సమస్యను తగ్గిస్తుంది. 3. పసుపు మరియు గంగాజలం. పసుపు ఇది మంగళకరమైనది. స్త్రీలు కొంచెం పసుపును నీటిలో కలుపుకోవడం వల్ల సౌభాగ్యం కలుగుతుంది. సైన్స్ ప్రకారం పసుపు గొప్ప యాంటీబ్యాక్టీరియల్. నీటిలో ఏవైనా క్రిములు ఉంటే పసుపు వాటిని చంపేస్తుంది. గంగాజలం. మీ ఇంట్లో కాశీ లేదా ఇతర పుణ్యక్షేత్రాల నుండి తెచ్చిన గంగాజలం ఉంటే ఆ బాటిల్ మూత తీసి కేవలం ఒకే ఒక్క చుక్కను మీ స్నానపు నీటిలో కలపండి. అది మొత్తం నీటిని పవిత్రం చేస్తుంది. స్నాన విధానం. ఫిబ్రవరి 1వ తేదీ ఉదయం నీటిలో కొంచెం నువ్వుల పొడి, గమనిక, గింజలు వేస్తే పైపులు బ్లాక్ అయ్యే ప్రమాదం ఉంది కాబట్టి నువ్వులను కచ్చాపచ్చాగా దంచివేయడం మంచిది. చిటికెడు ఉసిరిపొడి, చిటికెడు పసుపు వేయండి. ఆ నీటిని చేతితో కలుపుతూ గంగే చ యమునే చైవ శ్లోకం చదవండి. మొదట ఆ నీటిని తలమీద పోసుకుని తరువాత ఒళ్లంతా రుద్దుకుని స్నానం చేయండి. ఇలా చేయడం వల్ల మీ శరీరంలోని రుగ్మతలు పోవడమే కాదు, గ్రహదోషాలు కూడా తొలగిపోతాయి.
మాఘస్నాన ఫలశ్రుతి పురాణ కథ. ఓం నమో వాసుదేవాయ.
చాలామందికి ఒక సందేహం ఉంటుంది. ఏవండి, తెలిసి తెలియక ఎన్నో తప్పులు చేశాం. కేవలం నదిలో లేదా సముద్రంలో మునిగితే ఆ పాపాలన్నీ నిజంగా పోతాయా? నీళ్లు మురికిని కడుగుతాయి కాని కర్మను ఎలా కడుగుతాయి అని. సరిగ్గా ఇదే సందేహం ఇక్ష్వాకు వంశానికి చెందిన గొప్ప రాజు దిలీప మహారాజుకు వచ్చింది. ఆయన తన గురువైన వశిష్ఠ మహర్షి దగ్గరికి వెళ్ళి, గురుదేవా, మాఘస్నానం గొప్పది అంటారు కదా, దానికి నిదర్శనమేంటి అని అడిగాడు. అప్పుడు వశిష్ఠుడు చిరునవ్వుతో పద్మపురాణంలో ఉన్న శుభ్రదేవుని కథ, కొన్ని కథనాల ప్రకారం ఒక పిశాచం కథ చెప్పాడు. ఆ కథ వింటే మీ రోమాలు నిక్కబొడుచుకుంటాయి. పూర్వం వింధ్యపర్వతాల అడవిలో ఒక భయంకరమైన పిశాచం తిరుగుతూ ఉండేది. దాని రూపం చూడటానికే అసహ్యంగా ఉండేది. ఎముకల గూడులా నల్లగా కాలిపోయిన శరీరం, ఎర్రటి కళ్ళు. ఆకలితో దాహంతో అది కాపాడండి, కాపాడండి అని అరుస్తూ ఉండేది. కాని దానికి ఎంత తిన్నా ఆకలి తీరేది కాదు, ఎంత తాగినా దాహం తీరేది కాదు. అది పూర్వజన్మలో చేసిన ఘోరమైన పాపాల ఫలితం. ఒకరోజు ఒక పవిత్రమైన బ్రాహ్మణుడు మాఘమాసంలో త్రివేణి సంగమంలో స్నానం ముగించుకుని తడిబట్టలతో ఆ అడవి మార్గంలో వెడుతున్నాడు. ఆ పిశాచం ఆయన్ని చూసింది. సాధారణంగా పిశాచాలు మనుషులను భయపెడతాయి. కాని ఆ బ్రాహ్మణుడి ముఖంలో ఉన్న తేజస్సు చూసి ఆ పిశాచం వణికిపోయింది. దూరం నుండే మోకరిల్లి ఏడుస్తూ తన గతాన్ని చెప్పింది. స్వామీ, నేను పూర్వజన్మలో శుభ్రదేవుడు అనే బ్రాహ్మణుణ్ణి. కాని నేను నా ధర్మాన్ని తప్పాను, మద్యపానం చేశాను, గురువులను అవమానించాను. చివరకు ఒక నిండు ప్రాణాన్ని తీసి బ్రహ్మహత్యా పాతకాన్ని మూటగట్టుకున్నాను. ఆ పాపం వల్లే చచ్చాక నరకం అనుభవించి ఇప్పుడిలా పిశాచంలా మారాను. ఈ మంటను నేను తట్టుకోలేకపోతున్నాను. దయచేసి నాకు విముక్తి కలిగించండి అని వేడుకుంది. ఆ బ్రాహ్మణుడికి జాలి కలిగింది. కాని ఆయన దగ్గర ఆ పిశాచానికి ఇవ్వడానికి ధనం లేదు, ఆహారం లేదు. ఆయన దగ్గర ఉన్నది ఒక్కటే, మాఘస్నాన పుణ్యఫలం. ఆయన వెంటనే తన చేతిలో ఉన్న కమండలం నుండి కొంచెం నీటిని తీసుకున్నాడు. ఓ జీవా, నేను ఈ మాఘమాసంలో త్రివేణి సంగమంలో చేసిన స్నానంలో ఒకరోజు ఫలితాన్ని నీకు ధారపోస్తున్నాను. దీనితో నీ పాపం నశించుగాక అని ఆ నీటిని పిశాచం మీద చల్లాడు. ఎప్పుడైతే ఆ మాఘస్నాన పవిత్ర జలం ఆ పిశాచం మీద పడిందో ఒక అద్భుతం జరిగింది. నల్లగా వికారంగా ఉన్న ఆ పిశాచ శరీరం ఒక్కసారిగా మాయమైపోయింది. దాని స్థానంలో మెరుస్తున్న దివ్య ఆభరణాలతో గంధర్వుడిలాంటి ఒక పురుషుడు ప్రత్యక్షమయ్యాడు.
ఆకాశం నుండి దివ్య విమానం వచ్చింది. అతను బ్రాహ్మణుడికి నమస్కరిస్తూ, స్వామీ, కోటి యజ్ఞాలు చేసినా పోని నా బ్రహ్మహత్యాపాతకం మీరిచ్చిన ఒక్కరోజు మాఘస్నాన ఫలితంతో పటాపంచలైపోయింది అని చెప్పి స్వర్గానికి వెళ్ళిపోయాడు. ఈ కథను దిలీప మహారాజుకు చెబుతూ వశిష్ఠుడిలా అన్నాడు. రాజా, చూశావా? ఆ పిశాచానికి దక్కిన అదృష్టం ఈ ఆదివారం అంటే ఫిబ్రవరి 1 మనందరికీ దక్కబోతోంది. తెలిసి తెలియక మనం చేసిన తప్పులను కడిగేసుకోవడానికి ఇంతకంటే మంచి అవకాశం రాదు. శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతం. ఓం సత్యనారాయణ స్వామినే నమః. మనం ఏ శుభ